బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు రాజ్యాంగ రక్షణ కల్పించాలని బీసీ సంఘాల నాయకులు ఆందోళన చేశారు. రాజ్యాంగ సవరణ ద్వారా బీసీ రిజర్వేషన్లకు రాజ్యాంగ రక్షణ కల్పించాలని డిమాండ్ చేస్తూ హైదరాబాద్ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద నిరసన తెలిపారు.
జనాభా ఓన్లీ బీసీ జనాభా కలిపితే ఈ ప్రపంచంలో నలభై యాభై దేశాల జనాభా ఈక్వల్ టు ఎనభై కోట్లు ఉంటుంది. నలభై యాభై దేశాలు, మరి అన్ని దేశాలకు సమానమైనటువంటి సంఖ్య ఉన్నటువంటి మనం ఈ ప్రపంచంలో ఎక్కడైనా చూడండి, మెజారిటీ వాళ్ళే పరిపాలిస్తారు. ఏదైనా కానీ హైయెస్ట్ మెజారిటీ ఎవరంటే వాళ్ళే పరిపాలిస్తారు. కేవలం ఈ భారతదేశంలో మాత్రమే, ఈ తెలంగాణలో మాత్రమే మెజారిటీ వాళ్ళు మెజారిటీ వాళ్ళ పైన మైనార్టీ వాళ్ళు పరిపాలిస్తారు. మెజారిటీ వాళ్ళు మైనార్టీలను సీట్ల కోసం పెడతారు, మళ్ళీ అడుక్కో అడుక్కుంటారు, ఉద్యమాలు చేస్తారు. ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి ప్రపంచంలో ఎక్కడ ఉండదు, ఏ దేశంలో చూడండి, ఈ దేశంలో ఈ రాష్ట్రంలో మాత్రమే ఉంది. అంటే ఎందుకు ఉంది ఎట్లంటే మనం అమాయకులు వాళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళు ఇన్ని రోజులు చదువు రాకుండా చేసారు, స్కూల్ లేకుండా చేసారు, ఊర్లో పుస్తకాలు లేకుండా చేసారు, ఊర్లో పేపర్ రాకుండా చేసారు, ఊరికి బస్సు రాకుండా చేసారు, దోపిడీ చేసారు, సరే నడిచింది. ఇవాళ అందరూ చైతన్యవంతులయ్యారు. అనేక పోరాటాల్లో ముఖ్యం అగ్రభాగాలు మనలో ఉన్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల వాళ్ళే అనేక ఉద్యమాలు. ఒక ఎన్కౌంటర్ ఏంటంటే ఎవరు చనిపోయింది అంటే చూడండి, పది మందిలో తొమ్మిది మంది ఉంటారు. అట్లా ఉద్యమాలు చేసి త్యాగాలు చేసిందంటే వీళ్ళే ఉంటారు అన్ని రంగాల్లో. కానీ బయటికి తీసుకురానికి మాత్రం మీడియాలు కానీ పేపర్లు కానీ ఇలా రకరకాల మాత్రం మనం లేనందుకు ఏంటంటే వాళ్ళు గోరంత వేస్తే కొండంత అలా కనిపిస్తుంది, మనం కొండంత వేసింది గోరంత కనిపిస్తుంది అంతే, పోవట్లేదు. ఇంత అన్యాయం జరుగుతున్నా కూడా ఏంటంటే ఇట్టని ముంచేసింది. ఇలా ఎనభై సంవత్సరాలు ఎనభై కోట్ల జనాభాను పరిపాలించినటువంటి బీజేపీ కాంగ్రెస్ పరిపాలించినటువంటి ఆ కూటమి మొత్తం.